హాయ్ అండి, అందరికీ నమస్కారం. పాండవులు అజ్ఞాతవాసం చేయడానికి బయలుదేరేటప్పుడు ముందుగా వాళ్ళ యొక్క ఆయుధాలన్నిటినీ ఒక జమ్మి చెట్టు పైన పెట్టేసి దాచేసి తర్వాత వాళ్ళు అజ్ఞాతవాసాని కోసం విరాటరాజు కొలువుకైతే వెళ్తారు కదా. సో ఆ ప్రదేశమే, ఆ జమ్మి చెట్టు ఉన్న ప్రదేశమే జామి అనే ఊరు అనమాట. సో ఇప్పుడు ఆ జమ్మి చెట్టు ఎక్కడైతే ఆ పాండవులు దాచారో ఆ జమ్మి చెట్టు ఉన్న క్షేత్రం అన్నమాట ఇది. శమి క్షేత్రం అనే పేరు. సో ఇప్పుడు మనం ఆ దేవాలయంలోనే ఉన్నాము. సో ఇక్కడున్న జమ్మి చెట్టు మీద అప్పట్లో పాండవులు పెట్టడం జరిగిందనమాట. సో ఇప్పుడు లోపలికి తీసుకెళ్లి మీకు మొత్తం చూపిస్తాను చూడండి. ఈ ఆలయం ఎక్కడుంది, ఎలా వెళ్ళాలి, పూర్తి డీటెయిల్డ్ గా మీకు రూట్ మ్యాప్ కూడా నేను చెప్తాను, చూపిస్తాను. సో ఫస్ట్ అయితే ఇక్కడ మనకి త్రిపురాంతక స్వామి వారి దేవాలయం అని ఉంది కదా. సో ఇది పాండవుల్లో ధర్మరాజు స్వయంగా ప్రతిష్ఠించిన శివలింగం ఉంటుందన్నమాట ఇక్కడ. అలాగే మాత కుంతీదేవి కూడా జనార్దన స్వామిని ప్రతిష్ఠించారు. సో ఇవన్నీ కూడా మీకు చూపిస్తాను లోపల, జాగ్రత్తగా చూడండి. ఎదురుగ్గా కనిపిస్తుంది కదా, అదే జమ్మి చెట్టు. కాకపోతే హుదూద్ తుఫాన్ వచ్చినప్పుడు భారీగా గాలి వచ్చింది కదండి, చాలా చెట్లు కూలిపోయాయి. సో ఆ టైంలో ఈ చెట్టు కూడా చాలా భాగం దెబ్బతిన్నది అనమాట. మళ్ళీ దాని నుంచే మొలకలు వచ్చి ఇలాగా ఇప్పుడు వరకు ఈ మాత్రం హైట్ అయితే వచ్చింది. అయితే పర్వాలేదు, ఏం పర్వాలేదు. ఇది మనకి గోస్తని నది తీరాన ఉంటుందన్నమాట ఈ జామి అనే గ్రామం. సో దీని పేరు అసలు ఒరిజినల్ గా చెప్పాలంటే జమ్మి అనమాట. ఎందుకంటే ఈ గ్రామం లోపలే కాకుండా బయట చుట్టుపక్కల కూడా జమ్మి చెట్లు విస్తారంగా ఉండేవి. అందుకనే ఈ ఊరి పేరు జమ్మి అని వచ్చింది. అలా కాలానుగుణంగా అందరూ పిలవడం జామి జామి అని అయిపోయింది అనమాట. ఈ శ్రీ వేణుగోపాల స్వామి మూల విరాట్ అనమాట. ఇది పూర్తిగా నల్లసేనపు రాయితో తయారైందనమాట. అలాగే ఈ శిల్పం మనకి చాళుక్యుల కాకతీయుల కాలం అంటే క్రీస్తు శకం దాదాపు 13, 14 శతాబ్దాల టైంలో అనమాట. ఆ టైంలో మన శిల్ప ఫక్కీలో ఉందనేసి మనకి మన పురాతత్వ శాఖ వాళ్ళు కూడా గుర్తించడం జరిగింది. సో ఇప్పుడు మనకి చూపిస్తున్నాం కదా, ఆ వెనకాల ఉండే టెంపుల్లో మనకి జనార్దన స్వామి వారి మూల విరాట్టు విగ్రహం అంతా కూడా రుద్రాక్ష రాయితో చేసింది అనమాట. సో ఇది గోల్కొండ నవాబుల కాలంలో ఆంధ్రప్రదేశ్లో బాగా ప్రసిద్ధి చెందిన వైష్ణవ దేవాలయంగా కూడా ఆంధ్రదేశ చరిత్రలో పేర్కొనబడింది. ఇప్పుడు మీకు శ్రీ త్రిపురాంతక స్వామి వారి లింగం చూపిస్తాను. అది స్వయంభూ లింగం అనమాట. చూస్తున్నారు కదా ఎలా ఉందో. అలాగే ఈ ఆలయంలో మనకి కనిపిస్తున్న స్వర్ణాకర్షణ రాజరాజేశ్వరి దేవి అమ్మవారి మూల విరాట్టు గాంధార శిల్పం అంట. అది కూడా క్రీస్తు పూర్వం 2000లోనే పురాతత్వ శాఖ వారు దానికి ఫొటోస్ తీసుకొని వెళ్ళారంట. సో ఇప్పుడు మీకు నేను చూపిస్తున్నాను కదా, బయట వినాయకుడు కూడా ఉన్నారు. ఇవైతే ఇటీవల జోడింపులు అనమాట. పక్కన అది ఉత్సవ విగ్రహం. సో అక్కడ కూడా ఒకసారి మనస్ఫూర్తిగా స్వామివారిని తలుచుకొని దండం పెట్టుకొని ఇంకా మేము బయటకైతే వచ్చాము. ఇప్పుడు మీకు శిలాశాసనం చూపిస్తాను చూడండి. ఆంధ్ర యూనివర్సిటీకి సంబంధించిన విషయం చెప్తాను మీకు. అండ్ ఇక్కడ బయట మనకి శివుడికి ఎదురుగా నందీశ్వరుడు అయితే ఉన్నారు. ఇంక ఇప్పుడు నెక్స్ట్ శిలాఫలకం దగ్గరికి వెళ్దాం. దీని మీద కనిపిస్తున్న శిలాశాసనం మొత్తం పాళీ భాషలో ఉందని మనకి మన ఆంధ్ర యూనివర్సిటీకి చెందిన కొంతమంది పరిశోధకులు అయితే గుర్తించారు. అండ్ కళింగ రాజ్యాన్ని ఏలిన రెండవ చోడగంగ దేవుడు ఈ ఆలయాన్ని సందర్శించి తరించారని మనకి ఆ శిలాశాసనం ద్వారా తెలుస్తుంది. సో ఇక్కడైతే అన్ని తులసి చెట్లు అయితే ఉన్నాయి. వెనకాల మొత్తం జమ్మి చెట్లు, మారేడు చెట్లు ఎక్కువ ఉన్నాయి. మారేడు కూడా ఎక్కువ ఉన్నాయి. ఈ జామి ఊరు నిండా ఎక్కడ చూసినా మారేడు చెట్లు చాలా ఉన్నాయి. చూడండి, అన్ని పెద్ద పెద్ద బత్తాయిల్లాగా సైజులో ఉన్నాయి. కాయలు భలే ఉన్నాయి, నాకైతే బాగా నచ్చాయి. అండ్ మారేడులో కూడా చాలా రకాలు ఉంటాయి కదా. సో ద్వాదశ బిల్వం, 5 ఆకులు, 3 ఆకులు అలాగా. సో ఇవన్నీ 3. ఇది మారేడు ప్లస్ ఉసిరి కలిపి ఉంది చెట్టు. జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తే కనిపిస్తుంది. చూస్తున్నారు కదా, గుడి నిండా చుట్టూ గూళ్ళు పెట్టేసి ఉన్నారు. గోడల నిండా కూడా. అంటే అప్పట్లో ఎలక్ట్రిసిటీ లేదు కదా, సో రాత్రిపూట చీకటి పడిన తర్వాత ప్రతి గూట్లోనూ ఒక్కొక్క ప్రమిద పెట్టి వెలిగించే వాళ్ళేమో దీపాలు కాంతి కోసం. మేబీ అదే రీజన్ కావచ్చు. చక్కగా గోడ నిండా గూళ్ళు ఉన్నాయి, భలే ఉంది. ఇంక ఇక్కడ మనకి శివలింగం చూడండి, చిన్న రాతి శివలింగం ఉంది ఒక దాంట్లో పెట్టి. ఎక్కడ చూసినా శిలాఫలకాలు అయితే బాగా ఉన్నాయి. అలాగే ఈ ఊరికి పశ్చిమ దిశగా ఉన్న మాధవరాయని మెట్టపై సుమారు 500 సంవత్సరాల క్రితం శ్రీ మాధవ స్వామి విగ్రహంని వెలసి ఉందని గ్రామస్తులు చూసారన్నమాట. ఆ విగ్రహం తీసుకొచ్చి శ్రీ త్రిపురాంతక జనార్దన స్వామివార్ల మధ్యలో, అంటే ఈ రెండు ఆలయాలకి మధ్యలో ఒక ఆలయాన్ని నిర్మించి ఆ స్వామిని శ్రీ వేణుగోపాల యంత్రంతో కూడా అక్కడ ప్రతిష్ఠించారు. అండ్ మేమైతే ఇంకా దర్శనం చేసేసుకొని చక్కగా ఇంకా కూర్చొని ఇద్దరం కబుర్లు అయితే చెప్పుకున్నాం కాసేపు. సో ద్వాపర యుగం నాటి ఆలయం ఇది. సో చాలా ప్రాశస్త్యం కలిగిన ఆలయం కాబట్టి ఖచ్చితంగా ఒకసారి సందర్శిస్తే చాలా మంచిది. ఎందుకంటే స్వయంగా కుంతీదేవి ప్రతిష్ఠించిన జనార్దన స్వామి వారు అక్కడ ఉన్నారు. అలాగే ఆ శివలింగం కూడా స్వయంభూ కాబట్టి చాలా మంచిది ఇక్కడ పూజిస్తే. ఇదిగోండి ఇక్కడ శనీశ్వరుడు ని కూడా ఇక్కడ ప్రతిష్ఠించారు. ఇటీవల జోడింపులు అన్నమాట ఇవన్నీ కూడాను. ఇంకా టెంపుల్ అయితే బాగా రీమోడలింగ్ చేస్తున్నారు. కొంచెం పాత టెంపుల్ కదా, సో కొంచెం శిథిలావస్థకు వస్తుంది కాబట్టి కొంచెం రీమోడలింగ్ అయితే చేస్తున్నారు కొంచెం కొంచెం. అయితే పాత టెంపుల్ పూర్తిగా పడగొట్టేసి అలా తీసేయకుండా పాతది అలా ఉంచుతూ ఇబ్బంది లేకుండా కొంచెం కొంచెం మార్పులు అయితే చేస్తున్నారు. ఇదిగోండి జమ్మి చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేస్తే మంచిది. అక్కడ జమ్మి చెట్టు చుట్టూ తిరుగుతూ ఏ మంత్రం జపించాలో కూడా అక్కడ ఇచ్చారు. ఆ యొక్క శమి స్తోత్రం చదువుతూ ప్రదక్షిణ చేసుకుంటే మంచిది. అండ్ ఇది మనకి విజయనగరం జిల్లాలో నుంచి కేవలం 18 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. విజయనగరం ఆర్టీసీ కాంప్లెక్స్ నుంచి వెళ్ళేటప్పుడు మనకి వై జంక్షన్ దగ్గర రైట్ సైడ్ కోరుకొండ రూట్లో వెళ్తాం కదా. సో దారిలో మనకి రామనారాయణం వస్తుంది, అలాగే కోరుకొండ, నెక్స్ట్ భీమసింగి ఇవన్నీ వస్తాయి అనమాట. కొత్త వలస రోడ్లో వెళ్ళాలి. సో చూస్తున్నా కదా, ఇది కోరుకొండ సైనిక్ స్కూల్. నెక్స్ట్ మనకి భీమసింగి అలాంటివన్నీ వస్తాయి. అవన్నీ దాటి వెళ్ళాక మనకి జామి అయితే వస్తుంది. మధ్యలో ఇదిగోండి బ్రిడ్జ్ కూడా వచ్చింది. సో ఒకసారి దర్శనం చేసుకుంటే చాలా మంచిది. సో ప్రయత్నించండి ఎవరైనా వెళ్లకుండా ఉంటే మాత్రం. సో మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి.